కి స్వాగతం. బియ్యం సరఫరా చేసే వాహనాల తనిఖీకి విశాఖలో మూడు అంతర్గత చెక్పోస్టులు, అక్రమ బియ్యం రవాణాకి మొబైల్ రాపిడ్ కిట్లతో చెక్ ఎన్ఫోర్స్మెంట్ పటిష్టంగా అమలు చేస్తాం. మంత్రి నాదెండ్ల మనోహర్. విశాఖపట్నం, అక్టోబర్ పదమూడు. బియ్యం తీసుకొచ్చే వాహనాలను నిరంతరం తనిఖీ చేయడానికి విశాఖపట్నం పోర్టు ప్రాంతంలో మూడు అంతర్గత చెక్పోస్టులు ఏర్పాటు చేసినట్లు రాష్ట్ర ఆహారం, పౌరసరఫరాలు, వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. సోమవారం ఉదయం స్థానిక సర్క్యూట్ హౌస్లో మంత్రి మనోహర్ మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ గాజువాక గేట్ వే సిఎఫ్ఎస్ షీలా నగర్ వద్ద, శ్రవణ్ సిఎఫ్ఎస్ షీలా నగర్ వద్ద, బిపిఎల్ ఇంటిగ్రల్ సిఎఫ్ఎస్ పెదగంట్యాడలలో మూడు చెక్పోస్టులు ఏర్పాటు చేయడం జరిగిందని, ఇప్పటికే అవి పని చేయడం ప్రారంభించాయని చెప్పారు. ఈ చెక్ పోస్టులు ఇరవై నాలుగు గంటలు మూడు షిఫ్టుల్లో పనిచేస్తాయని, ముప్పై మూడు మంది సిబ్బందిని నియమించామని మంత్రి తెలిపారు. పౌరసరఫరాల శాఖలో గత సంవత్సర కాలంలో ఎన్నో సంస్కరణలు తీసుకువచ్చామన్నారు. ప్రభుత్వం పౌరసరఫరాల శాఖ ద్వారా నాణ్యమైన పోర్టిఫైడ్ రైస్ ప్రజలకు అందిస్తున్నదని, ప్రభుత్వం అందించే బియ్యం పక్కదారి పట్టకుండా పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. పిడిఎస్ బియ్యం అవునో కాదో గుర్తించడానికి ఏడు వందలు మొబైల్ రాపిడ్ కిట్స్ అందుబాటులోకి తీసుకువచ్చామన్నారు. ఈ రాపిడ్ కిట్లలో potassium thiocyanate, hydrochloric acid bottles ఉంటాయని అన్నారు. ప్రభుత్వం సరఫరా చేసే పోర్టిఫైడ్ రైస్ అయినట్లయితే ఈ ద్రావణాలు చల్లితే అవి ఎరుపు రంగుకు మారుతాయని, బయట దుకాణాల్లో అమ్మే బియ్యం అయితే రంగు మారవు అని తెలిపారు. గతంలో అయితే అక్రమ బియ్యం పట్టుకున్న తర్వాత ల్యాబ్కి పంపించడం వలన సమయం ఎక్కువగా తీసుకోవడం, కోర్టులో నిరూపణ కష్టమయ్యేదని, ఈ రాపిడ్ కిట్స్ వల్ల వెంటనే గుర్తించడానికి, సీజ్ చేయడానికి వీలు కలుగుతుందన్నారు. ఎన్ఫోర్స్మెంట్లో రాజీ పడేది లేదని, అక్రమాలకు పాల్పడితే సహించేది లేదని, అవకతవకలకు పాల్పడితే కఠినంగా వ్యవహరిస్తామని మంత్రి పేర్కొన్నారు. దేశంలో ఎక్కడా లేనివిధంగా మన రాష్ట్రంలోనే పౌర సరఫరాల విభాగంలో విప్లవాత్మక మార్పులు తీసుకువస్తున్నారన్నారు. కాకినాడ పోర్ట్లో గతంలో జరిగిన అక్రమ రవాణా జరిపిన వారిపై చట్టపరమైన చర్యలు, వాహనాలు సీజ్ చేయడం జరిగిందని అన్నారు. మన దేశానికి సంబంధించిన పీడీఎస్ రైస్ మన పోర్టుల నుండి అక్రమ రవాణా జరగకూడదని చెక్ పోస్టులు ఏర్పాటు చేశామని, ఈ విధానం కాకినాడలో విజయవంతంగా అమలు చేశామన్నారు. రాష్ట్రంలో నాలుగు కోట్ల నలభై రెండు లక్షల మందికి క్యూఆర్ కోడ్ కలిగిన స్మార్ట్ రైస్ కార్డులు అందించడం జరిగిందని, ఎనభై తొమ్మిది శాతం మంది వీటి ద్వారా రైస్ తీసుకుంటున్నారని తెలుస్తుందన్నారు. వినియోగదారులకు బియ్యం సంబంధించిన సమస్యలు ఉంటే పంతొమ్మిది వందల అరవై ఏడు టోల్ ఫ్రీ నెంబర్కు ఫిర్యాదు చేయవచ్చన్నారు. రాష్ట్రంలోని ఇరవై తొమ్మిది వేల ఏడు వందల యాభై రెండు చౌక ధర దుకాణాలలో ఎక్కడైనా రేషన్ బియ్యం తీసుకునే అవకాశం ఉందన్నారు. గత ప్రభుత్వం ఐదేళ్లలో ఐదు లక్షల ముప్పై ఐదు వేల క్వింటాళ్ల బియ్యం స్వాధీనం చేసుకుంటే, ఈ ప్రభుత్వం గత పద్నాలుగు నెలలో రెండు వందల నలభై ఐదు కోట్ల విలువైన ఐదు లక్షల అరవై ఐదు వేల క్వింటాళ్ల బియ్యం స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. ఇప్పటివరకు రెండు వందల ముప్పై క్రిమినల్ కేసులు పెట్టామని, కోర్టులలో విచారణ జరుగుతుందన్నారు. విశాఖపట్నంలో కూడా అలాంటి బియ్యం అక్రమ రవాణా జరగకుండా కంటైనర్ పోర్టు సందర్శించి సమావేశాలు నిర్వహించి హెచ్చరించడం జరిగిందన్నారు. న్యాయంగా సక్రమంగా జరిపే వ్యాపారానికి ఆటంకాలు కలుగకుండా సహకరిస్తామని అప్పుడే తెలిపామన్నారు. ఎన్ఫోర్స్మెంట్ పటిష్టంగా అమలు చేస్తామని, కఠినంగా కూడా వ్యవహరిస్తామని మంత్రి పేర్కొన్నారు. పోర్టిఫైడ్ బియ్యంలో పోషక విలువలు ఉంటాయి. సౌరభ్ గౌర్ రాపిడ్ కిట్తో పిడిఎఫ్ బియ్యం గుర్తించే విధానాన్ని కమిషనర్ సౌరభ్ గౌర్ విలేకరులకు వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోర్టిఫైడ్ రైస్ అంటే వంద కేజీల బియ్యంలో ఒక కేజీ మల్టీ విటమిన్ మిక్స్ ఐరన్తో కూడిన రైస్ కలుపుతారని, వీటిపై ప్రజల్లో ప్లాస్టిక్ బియ్యం అనే అపోహ ఉన్నదని, నిజానికి బియ్యాన్ని పిండి చేసి దానిలో దాన్లో మల్టీ విటమిన్ మిక్స్ కలుపుతారా అన్నారు. ఇది సాధారణ బియ్యం కంటే పోషక విలువలు కలిగిన ఆహారం అని ఆయన పేర్కొన్నారు. ఈ సమావేశంలో పౌర సరఫరాల సంస్థ ఎండి మంజీర్ జిలాని, జాయింట్ కలెక్టర్ మయూర్ అశోక్, పౌరసరఫరాల సంస్థ డిఎం శ్రీలత, జిల్లా పౌర సరఫరాల అధికారి భాస్కరరావు తదితరులు పాల్గొన్నారు. జారీ జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారి కార్యాలయం, విశాఖపట్నం. మీ అందరూ చూసిన తర్వాత మా అర్కా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. All notification.
ఎందుకంటే కస్టమ్స్ అధికారులతోటి, విశాఖపట్నం పోర్ట్ అధికారులతోటి, ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ లాజిస్టిక్స్ హబ్లో ఉన్న యాజమాన్యంతో మేము అనేక సందర్భాల్లో సమావేశం నిర్వహించినప్పుడు బిజినెస్ ఆటంకం కలగకుండా దయచేసి మీరు మాకు సహకరించమని వాళ్ళు కోరినప్పుడు తూచా తప్పకుండా దాన్ని పాటిస్తాం. ఎక్కడ కూడా మీకు మీ బిజినెస్ వ్యాపారాల్లో ఇబ్బంది కలగకుండా విశాఖపట్నానికి చెడు పేరు రాకుండా చూడాలనే మా ప్రయత్నం. ఎవరైతే ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటున్నారో వారిపైన మాత్రం కఠినంగా వ్యవహరిస్తాం. ఎన్ఫోర్స్మెంట్ అనేది మా డ్యూటీ, ఖచ్చితంగా ఎన్ఫోర్స్మెంట్ చేస్తాం. అందులో భాగంగా నిన్నటి నుంచి విశాఖపట్నంలో మూడు చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మూడు చెక్ పోస్టులు కూడా ఎక్కడైతే కంటైనర్స్ జరుగుతాయో gateway C F S Sheelanagar, Shravan C F S Sheelanagar, మూడోది విపిఎల్ ఇంటెగ్రల్ సిఎఫ్ఎస్ పెదగంట్యాడ. ఈ మూడు ప్రాంతాల్లో కూడా ముప్పై మూడు మంది సిబ్బంది సిబ్బంది కొరత కూడా ఉంటుందనే భావన మా జేసీ గారు, కలెక్టర్ గారు చెప్పినప్పుడు కమిషనర్ గారు ఇమీడియట్గా స్పందించి స్థానికంగానే మీరు హైర్ చేసుకోవచ్చు అనే ఉత్తర్వులు జారీ చేశారు. సో మూడు షిఫ్ట్లు ఇరవై నాలుగు గంటలు కూడా పర్యవేక్షించే విధంగా ముప్పై మూడు సిబ్బందిని మేము ఈ రోజున ప్రత్యేకంగా ఈ ఎన్ఫోర్స్మెంట్ కోసం, ఎందుకంటే రాష్ట్రాల పేరు నేను చెప్పను కానీ ఇతర రాష్ట్రాల నుంచి తరలి వస్తున్న సరుకును కూడా మనం ఖచ్చితంగా సూక్ష్మంగా చూడాలి. ఎందుకంటే మన ప్రాంతాన్ని నుంచి ఎగుమతి అవుతున్నప్పుడు మనకు ఆ చెడు పేరు రాకూడదు. ఇందులో ఎక్కడ కూడా ఎన్ఫోర్స్మెంట్లో రాజీ పడినట్టు ఎవరైనా కానివ్వండి, అటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటే తప్పకుండా మేము సీరియస్గా తీసుకుంటాం. అధికార యంత్రాంగాన్ని కూడా అదే చెప్పారు, ఎక్కడ కూడా ఉపేక్షించాం. ఈ ఎన్ఫోర్స్మెంట్ అనేది ఒక ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ మాది. సో నూటికి నూరు శాతం ఆ మార్పు తీసుకొచ్చే విధంగా, ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకునే విధంగా మేము రైతాంగం దగ్గర నుంచి సేకరిస్తున్న ధాన్యాన్ని మంచి క్వాలిటీ సరఫరా చేసేటట్టు మా వంతు మేము ప్రతిరోజు కృషి చేస్తూనే ఉన్నాం. మిల్లలతో కూర్చుంటున్నాం, ఎఫ్సిఐతో కూర్చుంటున్నాం. ఆ చర్చల్లో మేము ఏ విధంగా మేము దీన్ని మెరుగుపరచచ్చు, వినియోగదారులు పొరపాటున తెలియక ఇంత హై న్యూట్రిషన్ వాల్యూ ఉన్న బియ్యాన్ని తక్కువ ధరకు అమ్మేస్తుంటే ప్రభుత్వానికి కూడా దీనిపైన ఒక ఆందోళన వస్తుంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సహకారంతో అనేక సంస్కరణలు మేము తీసుకొచ్చాం ఈ సంవత్సర కాలంలో. అందులో భాగంగా ఈరోజు మీ ముందు ప్రవేశపెట్టబోతున్నాం మొబైల్ కిట్స్ తీసుకొచ్చాం. ఈ మొబైల్ కిట్స్ ద్వారా ఏడు వందల కిట్స్ మేము సిద్ధం చేసాం. ఎప్పుడైనా ఎక్కడైనా ఇమ్మీడియట్గా మేము సరుకు వెరిఫై చేయడానికి ఈ ప్యాన్లో మేము రైస్ శాంపుల్ తీసుకున్నాక ముందుగా ఒక స్ప్రే బాటిల్ ఉంటుంది. ఆ స్ప్రే బాటిల్లో ఉన్న ఆ క్లోరైడ్ సొల్యూషన్ని, హైడ్రోజన్ క్లోరైడ్ సొల్యూషన్ని ముందు స్ప్రే చేసి, దాని తర్వాత పొటాషియం థయోసైనైట్ సొల్యూషన్ని స్ప్రే చేసి, అది రంగు మారగానే అది ఎర్రపు రంగుకు మారితే అది పీడిఎస్ రైస్గా మేము నిర్ధారించే విధంగా మా అధికారులు దీని గురించి చాలా లోతుగా అధ్యయనం చేసి ఒక అద్భుతమైన సొల్యూషన్ తీసుకొచ్చారు. ఇది ఒక రెవల్యూషనరీ స్టెప్. దేశంలో ఎక్కడా ఈ విధంగా ఆలోచించలేదు. ఒక మార్పు తీసుకొస్తున్నాం, కొత్త సంస్కరణ తీసుకొస్తున్నాం. మన రాష్ట్రంలో మనందరం గర్వపడే విధంగా పౌర సరఫరాల శాఖ నుంచి ప్రజలకి మేము అందిస్తున్న ఈ పీడిఎస్ రైస్ని, ఆ వ్యవస్థని ఆధునీకరణ యుగంలో కొత్త టెక్నాలజీని వాడుతూ అట్ the same time వినియోగదారులకి ఎక్కడ కూడా పొరపాటు జరగకూడదనే తపనతోటి మా శాఖ ఈరోజు పనిచేస్తుంది. ఇది చాలా సింపుల్గా అధికారులందరూ కూడా క్యారీ చేసుకునే విధంగా. ఒక్క నిమిషం, ఆ బిలీజు సో లోపల మీకు బేసికల్గా ఈ ప్యాన్ ఉంటుందండి. ఈ ప్యాన్లో రైస్ తీసుకుని ఫైవ్ గ్రామ్స్ రైస్ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఇక్కడ మీకు ఈ టూ సొల్యూషన్స్ కూడా దీంట్లో రెడీగా ఉంటాయి. ఇది మామూలు సింపుల్గా మనం ఏ విధంగా స్ప్రే చేసుకుంటాం ఆ విధంగా స్ప్రే చేస్తే మనకి ల్యాబ్ క్వాలిటీ టెస్టింగ్ జరిగిపోతుంది. భారీ ఎత్తున క్వింటాలు క్వింటాళ్ళు లారీలు అవి సీజ్ చేసినప్పుడు ఇమ్మీడియట్గా వాటిని సీజ్ చేసేసుకుని మేము స్థానికంగా ఉన్న ఆ మెటీరియల్ని జేసీ గారి ఆధ్వర్యంలో దానికి ప్రొసీడింగ్స్ ఇచ్చేసి దాన్ని మేము ఇమీడియట్గా ఎన్ఫోర్స్మెంట్ ద్వారా సీజ్ చేసే అవకాశం ఇప్పుడు కలుగుతోంది రాష్ట్ర వ్యాప్తంగా ఈ మార్పు వలన. సో నిన్నటి నుంచి మేము ఏర్పాటు చేసిన ఈ మూడు చెక్ పోస్టులు కూడా కాకినాడలో కూడా చాలా సక్సెస్ఫుల్గా అయినాయి. అక్కడ కూడా మూడు చెక్ పోస్టులు ఏర్పాటు చేసాం మూడు ప్రాంతాల్లో. సేమ్ మోడల్ని మనం ఇక్కడ రెప్లికేట్ చేసే విధంగా జేసీ గారు కూడా ఒక టీంని పంపించి అక్కడ అధికారుల్ని, అక్కడ జరుగుతున్న వాస్తవ పరిస్థితులు ఏ విధంగా అక్కడ ఎన్ఫోర్స్మెంట్ జరుగుతుందో అక్కడ కలెక్టర్ గారితో వాళ్ళతోటి మాట్లాడి సేమ్ సిస్టమ్ కూడా ఇక్కడ కూడా ఏర్పాటు చేసేటట్టు మూడు షిఫ్ట్లో ఈ మూడు చెక్ పోస్టులు కూడా నిన్నటి నుంచి ప్రారంభమయ్యాయి. సో రాబోయే రోజుల్లో ఉక్కుపాదంతో ఖచ్చితంగా ప్రజలకి అంకిత భావంతో పనిచేసే ఒక కార్యాచరణ, ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా రాబోయే రోజుల్లో రైతాంగం సహకారంతో ఏ విధంగా ఈరోజు మధ్యాహ్న భోజనం పథకంలో అద్భుతమైన రైస్ క్వాలిటీ మేము అందించగలుగుతున్నాం మన బిడ్డలకి, ఆ విధంగానే మన పౌరులందరికీ కూడా మా వంతు మేము కృషి చేసి ఒక మంచి సొల్యూషన్ తీసుకొచ్చే విధంగా ముందు అడుగేస్తున్నాం. Thank you.
Sir, ఇది కాకపోతే అంటే పీడిఎస్ బియ్యం ఇంత న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్నాయి, ఇంత మంచి బియ్యం ఇంత ప్రభుత్వం ద్వారా ఇంత అందిస్తుంది అనేది ప్రజల్లోకి ఆ స్థాయిలో ఎందుకు తీసుకెళ్ళ లేకపోతున్నారు? చాలా మంది ఇప్పటికి కూడా ఆ రైస్ మీద అవగాహన లేకే చాలా మంది రిటర్న్ ఇచ్చే పరిస్థితి. అంటే అంగన్వాడీ సెంటర్లో కానీ లేకపోతే ఇంకే విధంగా అయినా అంటే అవగాహన అనేది చాలా వరకు లేదు అనేది బయట కూడా ఉంది ప్రజల్లో ఈ పీడిఎస్ బియ్యం మీద. దానిపైన ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
సంస్కరణలు తీసుకొచ్చినప్పుడు కొంచెం సమయం పడుతుందండి. ఒక మార్పు అనేది ఖచ్చితంగా మొదలైంది. చాలా లోతుగా అధ్యయనం చేసి అంతర్జాతీయ సంస్థలతో మన కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా న్యూట్రిషన్ వాల్యూ పెంచాలి, ప్రతి మానవుడికి ఏ విధంగా మనం ఉపయోగపడగలుగుతాం భారతదేశంలో ఆలోచించి ఈ ఫార్టిఫైడ్ రైస్ కర్నల్స్ అంటారు, ఎఫ్ఆర్కే అంటారండి, వాటిని ఒక శాతం ప్రతి బస్తాలో కూడా కలుపుతాం. దాంట్లో అనేక వైటమిన్స్ ఉంటాయి. మన బాడీకి ఉపయోగపడే ఆ కర్నల్స్ని తెలియక కొంతమంది ప్లాస్టిక్ రైస్ వచ్చిందనే భావన వ్యక్తపరుస్తూ ఉంటారు. కానీ వాస్తవం ఏంటంటే బియ్యంతో పాటు వంద కిలోల బియ్యంలో ఒక కిలో ఫార్టిఫైడ్ రైస్ కర్నల్స్ కలుపుతాం. పౌష్టికాహారం పెంచడానికి కోసం మనకు రావాల్సిన న్యూట్రియంట్స్ ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న గైడ్లైన్స్ ప్రకారంగా ఇది జరుగుతుంది.
ఇది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సంయుక్తంగా చేసే కార్యక్రమం. సో ఖచ్చితంగా మీ మీ సలహాలు సూచనలు ఇందులో కరెక్ట్. రాబోయే రోజుల్లో కూడా మేము, నేను ఇంకో మాట ఇస్తున్నా మీకు, బహిరంగంగానే చెప్తున్నాను నేను, ఈ సంవత్సరం నుంచి ఖచ్చితంగా మీరు క్వాలిటీ కూడా చూస్తారు, మీరు మెరుగుపడే విధంగా. సో ఆ మెరుగుపడిన బియ్యాన్ని మేము ప్రజలకు అందిస్తున్నప్పుడు ఈ ఒక సిస్టమాటిక్ క్యాంపెయిన్ ఒకటి తీసుకెళ్ళి ప్రజలకు అవగాహన కలిగే విధంగా తప్పకుండా మేము ఆ కార్యాచరణ రూపొందిస్తాం. See, today we have distributed smart rice cards also. For the first time, these rice cards have Q R codes also. So we are able to get technical data on a real-time basis now. We know exactly where you have gone and taken your ration, from which shop, and how much has that fair price shop dealer has drawn stocks from us. And we can immediately tally. దీంతో పాటు మీరు అడిగిన ప్రశ్నకి నాలుగు కోట్ల నలభై రెండు లక్షల మందికి లబ్ధిదారులకి ఈ కార్డులు సరఫరా జరిగిపోయినాయి. రాబోయే రోజుల్లో మేము ఈ టెక్నాలజీని ఉపయోగించుకుని ఖచ్చితంగా ఈ రోజు వరకు ఎనభై తొమ్మిది శాతం మాకు ప్రతి నెల వినియోగిస్తున్నారనే విషయం మాకు టెక్నికల్గా వస్తున్న సమాచారం. ఈ పదకొండు ఈ పదకొండు శాతం వాళ్ళు ఊర్లో లేకపోవడం వలన, లేదా ఏమైనా వినియోగించుకోవడం లేదా, కొంతమంది రైస్ కార్డుని ఐడి కార్డులుగా మార్చేసుకున్నారు కాబట్టి ఎక్కువగా దానిపైన ఆధారపడుతున్నారు కాబట్టి అది కూడా మాకు ఒక సమస్య. ఎందుకంటే ఐదు కోట్ల జనాభాలో ఈరోజు నాలుగు కోట్ల నలభై రెండు లక్షల మందికి రైస్ కార్డ్స్ ఇచ్చామంటే దాని వెనక ఒక సోషల్ కాజ్ కూడా ఉంటుంది. ప్రభుత్వ పథకాలు రావేమో అనే ఒక ఆందోళనతోటి చాలామంది ఆ కార్డ్స్ కూడా ఉంచుకోవచ్చు. కొన్ని కొన్ని సంస్కరణలు ఇంకా మేము ఇంప్లిమెంటేషన్ స్టేజ్లో తీసుకొచ్చే దిశలో ఉన్నాం కాబట్టి నేను పూర్తిగా మీతో షేర్ చేయడం లేదు. ఉదాహరణకి మేము ఆల్రెడీ ఒక సంస్థతో మాట్లాడుకుని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కెమెరాస్ పెట్టాం. మాకు క్లియర్గా ఏ లారీ వస్తుంది, దాని నంబర్ ఏంటి, ఎంత సరుకు వచ్చింది, ఎంత సరుకు బయటికి వెళ్ళింది అనేది ఇంక్లూడింగ్ ఫేస్ రికగ్నిషన్ టెక్నాలజీని మేము రెడీ చేసుకున్నాం. దాన్ని రోల్అవుట్ చేయాలి, ఫేజ్ వారీగా రోల్అవుట్ చేస్తాం. ముందు మా గోడౌన్స్లో చేసాం, నెక్స్ట్ స్టెప్ మేము రేషన్ షాప్స్లో చేస్తాం. అంటే మేము ఎప్పుడు కూడా ఇంటర్వెన్షన్ ప్రైసింగ్ అని పెట్టుకుంటామండి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మంత్రుల సంఘం ఏర్ ఉపసంఘం ఏర్పాటు చేశారు. మా డ్యూటీ ఏంటంటే దాదాపు ముప్పై నాలుగు కమోడిటీస్ని మేము మానిటర్ చేస్తాం. ఎప్పుడైతే సామాన్య వినియోగదారుడికి ఇబ్బందికరమైన పరిస్థితి మార్కెట్లో వచ్చిందో ప్రభుత్వాన్ని నుంచి మేము ఇంటర్వ్యూన్ అవుతాం. పామ్ ఆయిల్ కానివ్వండి, కందిపప్పు కానివ్వండి, ఇతర సరుకులు కానివ్వండి, ఎప్పటికప్పుడు మేము ఇంటర్వెన్షన్ ప్రైసింగ్ పెట్టుకున్నాం. ఆ బ్యాండ్ ప్రకారంగా మేము నడుచుకుని వినియోగదారులకు ఇబ్బంది కలగకుండా రాష్ట్రంలో మేము ఆ ఇన్ఫ్లేషన్ రేట్స్ కూడా పెరగకుండా చూసుకునే బాధ్యత మాది. దాని ప్రకారంగా చేసుకుంటాం. దయచేసి మీరు నంబర్ నోట్ చేసుకోండి, వన్ నైన్ సిక్స్ సెవెన్.
టోల్ ఫ్రీ నంబర్ రెడీగా ఉంది, ఎప్పటి నుంచో అందుబాటులో ఉంది, కాల్ సెంటర్ ఉంది. ఏమండి కొంచెం మీరు కూడా చూడాలండి. ప్రతి రైస్ కార్డు వెనకాల ఆ నంబర్ చాలా బోల్డ్గా రాసి ఉంటుంది. మీకు ఎటువంటి హెల్ప్ లైన్ కావాలన్నా కస్టమర్ హెల్ప్ లైన్ లాగా మేము ఏర్పాటు చేసాం. అదే కాకుండా మన మిత్ర యాప్ ద్వారా మీరు పీజీఆర్ఎస్ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మా కమిషనర్ గారికి, మా ఎండి గారికి మీరు ఎప్పుడైనా సరే ఎటువంటి సమాచారం అయినా మీరు పంపించాలనుకున్నా మీరు పంపించవచ్చు, రెస్పాండ్ అవుతాం. అంటే కొన్ని జిల్లాల్లో మొబైల్ టవర్స్ మాకు అందుబాటులో లేని జిల్లాలో కొంచెం సమస్య వచ్చిందండి. దానిపైన చాలా లోతుగా నూట నలభై మొబైల్ టవర్స్ ఐడెంటిఫై చేసాం. సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం, ఆయన కూడా ఆర్డర్స్ ఇచ్చారు. నాకు తెలిసినంతవరకు ఏఎస్ఆర్ జిల్లాలోనూ కొన్ని మాన్యం జిల్లాలో ఉన్న కొన్ని ప్రాంతాల్లో జరిగిన విషయం మా దృష్టికి వచ్చింది. మేము కూడా వెళ్ళాం ఫీల్డ్లో. సో ఇమీడియట్గా దాన్ని రెక్టిఫై చేసాం. I think by this month end అది కంప్లీట్గా క్లియర్ అయిపోతుందండి, కంప్లీట్ క్లియర్. మాకు ఒక ఒక వెల్ ఎస్టాబ్లిష్ సిస్టమ్ ఉందండి. ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మేము సరఫరా చేసిన తర్వాత ఇరవై తారీఖు నుంచి ఇరవై ఐదు తారీఖు వరకు మేము మొత్తం ట్రాన్స్పోర్టేషన్ చేస్తామండి. ఇందులో మీరు అన్నట్టు stage one transport, stage two transport కూడా ఉంటాయి. ఆ లోపాలు కానీ ఏమైనా సమస్యలు కానీ వస్తే ప్రత్యేకంగా కొన్ని ప్రాంతాల్లో మాకు కొంచెం సమాచారం వస్తుంది, దాన్ని ఇమీడియట్గా మేము రెక్టిఫై చేస్తున్నాం. నేను ఇందాక అన్నట్టు ఒక నిమిషం ఇందాక అన్నట్టు నేను కొన్ని సంస్కరణలు టెక్నాలజీ పరంగా మేము చాలా లోతుగా వెళ్ళామండి. It will take some time, two three months at the most, but we'll put everything in place. Any rice with P D with fortified rice kernel is the property of the government of India. So we are not going to accept such export of such commodities. I am very clear about it. We will enforce very firmly. That is the property of the government of India. It's our duty to enforce. We will ensure. This is meant for the people of India, not for other countries. We will take care of that.
ఆ లెవీ ఈ సంవత్సరం ఎంత అనుకుంటున్నారు?
ఇప్పుడు శ్రీకాకుళం వెళ్తున్నాం. I will announce there. రాష్ట్ర చరిత్రలో ఏనాడు లేని విధంగా ధాన్యం కొనుగోలు చేయబోతున్నాం. అది మీ అందరికీ కూడా శ్రీకాకుళంలో అనౌన్స్ చేస్తాను. Thank you. మీ అందరి సహకారంతో ఎక్కడ కూడా అటువంటి గ్యాప్స్ ఉండవు. ఎందుకంటే ప్రతిరోజు దాదాపు గంట గంటన్నర సేపు మేము పత్రికల్లో వస్తున్న వివిధ వార్తలు, జిల్లా నుంచి వస్తున్న సమాచారం బేస్ చేసుకుని ఇమీడియట్గా రియాక్ట్ అవుతున్నాం. గ్యాప్స్ ఉంటాయి, ఎందుకంటే ఒక ఒక మెకానిజం మనం కొత్తగా రోల్ అవుట్ చేస్తున్నప్పుడు చిన్న చిన్న గ్యాప్స్ ఉంటాయి. ఆ గ్యాప్స్ని మేము ఖచ్చితంగా మేము నివారిస్తాం.
సచివాలయాలు వందల కొద్ది ఉన్నాయి సార్ స్మార్ట్ రేషన్ కార్డులు. అంటే జనాలు తిరుగుతున్నా సరే అందుబాటులో
ఉన్నాయి
నైంటీ త్రీ పర్సెంట్ అయింది సార్ విశాఖపట్నంలో.
ఉండట్లేదు.
ఈరోజు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఈ రోజు వరకు అండి ఈ రోజు వరకు అండి రాష్ట్రంలో ఇందాక నేను చెప్పినట్టు తొంభై మూడు శాతం పూర్తి చేసాం. Ninety three percent we have done smart rice cards. Ninety three percent. It's an amazing experience that we have gone through. ఎందుకంటే దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, తొంభై ఆరు పాయింట్ ఐదు శాతం ఈకేవైసీ నమోదు చేసుకున్న రాష్ట్రం. సో అందులో భాగంగా మేము ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేసిన స్మార్ట్ రైస్ కార్డ్స్ కూడా ఈ రోజు వరకు తొంభై మూడు శాతం పూర్తయినాయి. Thank you.
ఓకేనా?
First thing, first actually we you put A V seven.
ఇది శాంపులే కాబట్టి. No, is that no यहाँ पे डाल दिया. చూడండి, పింక్ అయిపోయింది. No, this this that's the right one.
Yes, sir. This will immediately become
Yeah, more area you have done.
yes, sir.
See that? Yeah, yeah,
No, no.
no, they're not harmful.
They're in very high dilution, uh, dilution. So, so it is not. అంటే టే టచ్ అయినా కూడా ఏమి ఇబ్బంది లేదు.
It's అంటే it takes unnecessary one week, and then we also have to send it to the labs, have it checked. Our officers also are understaffed. We are having a problem. So this is a great solution, great solution.
Our manager quality, sir, only.
Well done. Come.
So చాలా సంతోషం.
No, no, many initiatives he has taken.
He has taken, yes, sir.
Thank you very much.